రేపు పొద్దున హనుమాన్ జయంతి ఉత్సవాల్లో మినిస్టర్ని చంపబోతున్నారంటూ యువరాజ్ దాత్రి వాళ్లకు నిజం చెప్పేస్తాడు. దాంతో మీనన్ మినిస్టర్ని ఉత్సవాల్లో చంపడానికి ప్లాన్ చేస్తూ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ, ఎట్టి పరిస్థితుల్లోనూ మినిస్టర్ మిస్ అవ్వడానికి వీల్లేదు, అతన్ని ఎలాగైనా సరే లేపేయాలి, కొంచెం ప్లాన్ అటు ఇటు అయినా సరే జేడీ ప్లాన్లోకి ఎంటర్ అయిపోతుంది అని చెప్పి మీనన్ అతని మనుషులకు చెబుతూ ఉంటే ఫోన్లో మీనన్ మనుషులు, నువ్వేం కంగారు పడకు బాయ్, ఆల్రెడీ మన మనుషులు అక్కడ భక్తుల్లో కలిసిపోయారు, మినిస్టర్ని ఎలాగైనా సరే లేపేస్తారని చెప్పి అంటూ ఉంటారు. మరోవైపు కేదార్ దాత్రి ఇద్దరు కూడా మినిస్టర్ని కాపాడడం కోసం అని చెప్పి కాషాయపు వస్త్రాలు ధరించి ఉత్సవాల్లో పాల్గొంటూ ఉంటారు. మినిస్టర్ని కొంతమంది వ్యక్తులు అటాక్ చేస్తూ ఉంటారు. బాగా దట్టంగా పొగ వస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు మినిస్టర్ని చంపడానికి ప్లాన్ చేస్తూ ఉంటే అప్పుడే జేడీ కేడి ఇద్దరు కూడా ఎంటర్ అయ్యి మీనన్ మనుషుల్ని చితక్ కొడుతూ ఉంటారు. అలా మొత్తానికి యువరాజ్ ద్వారా మీనన్ ప్లాన్ తెలుసుకుని జేడీ కేడి ఇద్దరు కూడా మినిస్టర్ని కాపాడుతారు. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.